గారు, ఇంతకుముందు శ్యాంప్రసాద్ గారు మాట్లాడినటువంటి మాటల్ని కాంగ్రెస్ విషయాలు అయితే మాత్రం ఆయన మిట్టా పార్థసారథి గారు మాజీ ఎమ్మెల్యే అయితే మాత్రం కొంచెం సంతృప్తికరంగా వ్యాఖ్యానించారు. ఆయన వ్యాఖ్యలను కూడా స్వాగతించారు, అదే విధంగా ఉండాలి. కానీ కొన్ని చివరిలో అయితే మాత్రం వీటన్నిటికీ ప్రభుత్వాలను కూల్చాలన్నా లేకపోతే ముఖ్యమంత్రులను మార్చాలన్నా ప్రధానులను మార్చాలన్నా కాంగ్రెసే ఆజ్యం పోసింది, మొట్టమొదటిసారిగా ఆ సాంప్రదాయాన్ని తీసుకొచ్చిందని కాంగ్రెసే అని చెప్పేసి పార్థసారథి గారు అన్నారు. ఆ వ్యాఖ్యలపై ఎలా స్పందిస్తారు?
ముందుగా ఇద్దరు చక్కగా ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడారు. కాంగ్రెస్ ప్రతినిధి కానీ దాన్ని స్వాగతిస్తూ బీజేపీ ప్రతినిధి ఇద్దరు ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడారు. ఇక్కడ మూడు నాలుగు అంశాలు ప్రస్తావించాలి. ముఖ్యంగా బీజేపీ ప్రతినిధి మాట్లాడుతూ గతంలో పివి నరసింహరావు గారు అంతర్జాతీయ యునైటెడ్ నేషన్స్ వాటి సమిట్కి కశ్మీర్ తరఫున మాట్లాడటానికి ఒకసారి బీజేపీ వాజ్పేయిని పిలిచారన్నారు. కానీ ఇన్ఫాక్ట్ కాంగ్రెస్ పార్టీ గతంలో రెండు సార్లు ఆ విషయంలో లో మన వాజ్పేయి గారిని ఇన్వాల్వ్ చేసిందండి. ఇందిరాగాంధీ టైంలో కూడా బంగ్లాదేశ్ యుద్ధంలో వాజ్పేయి యొక్క కీలకమైన అన్నిటిలోని వాజ్పేయిని ఇన్వాల్వ్ చేశారు. అప్పుడే వాజ్పేయి అన్నారు అవును దుర్గామాత అని.
రైట్, అంటే పార్టీలకు అతీతంగా.
ఆ అంటే రెండోసారి రాజీవ్ గాంధీ కూడా అనారోగ్యంగా ఉన్న వాజ్పేయికి ఏదో రకంగా వైద్యం మంచి వైద్యం అందించాలంటే ఆయనకి అమెరికాలోనే సాధ్యమవుతుందని చెప్పి ఆయన యునైటెడ్ నేషన్స్ డెలిగేషన్ ని మీరు లీడ్ చేయండి అని పెడితే, నాకు ఈ అనారోగ్యం అంటే నేను పంపిస్తున్నది అన్న దాని గురించి అక్కడికి మీరు వెళ్ళి యునైటెడ్ నేషన్స్ అటెండ్ చేస్తే చేయండి, లేకపోయినా కానీ మీకు ప్రభుత్వ ఖర్చుతోటి మొత్తం పూర్తి సంపూర్ణ ఆరోగ్యంగా తిరిగి రండి అని. గతంలో ఉన్నతమైనటువంటి జాతీయ దృక్పథం
విలువలు విలువలతో ఉండేటటువంటి రాజకీయాలు
ఆ సాంప్రదాయం గతం నుంచి ఉన్నది ఒకటి. ఇక్కడ Maharashtra కు వచ్చేటప్పటికి Maharashtra కు వచ్చేటప్పటికి ఈ షిండే గిండేకి ఇక్కడ ఇష్యూ ఏం ఉండదండి. ఎందుకంటే యాక్చువల్ గా పదమూడు స్థానాలు వచ్చుంటే కనుక బీజేపీకి అసెంబ్లీలో పూర్తి మెజారిటీ వచ్చేసి ఉండేది. బీజేపీ మెజారిటీకి పదమూడు స్థానాలు. ఇప్పుడు షిండే గారికి ఏంటంటే నిష్ఠూరం అనేది ఉంటుంది జనరల్ గా ఎవరికైనా. ఆ నిష్ఠూరమే తప్పితే ఆ నంబర్లు ఈ భారత ప్రజాస్వామ్యం అంటేనే అంకెలకి సంబంధించిన వ్యవహారం అండి. పార్లమెంట్ లో నంబర్లను బట్టి లేకపోతే అసెంబ్లీలో నంబర్లను బట్టి ముఖ్యమంత్రులు అవుతారు. ఇప్పుడు ఆ నంబర్లు ఫడ్నవీస్ కి బీజేపీకి చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. ఇన్ఫాక్ట్ తొలిసారిగా బీజేపీ అంత స్థాయిలో Maharashtra లో రాక వచ్చింది. కాకపోతే దాన్ని అజిత్ పవార్ హృదయపూర్వకంగా స్వీకరించాడు, ఆ వాస్తవాన్ని గ్రహించారు, ఆయన దాన్ని సిద్ధపడ్డాడు. ఈయనకేంటంటే కొంత మరి కొద్దిగా ఒక మెట్టు దిగటం కొద్దిగా బాధాకరం కదా. ఇది ఊహించి అత్వాలే ఎన్డీఏ లీడర్ అత్వాలే ముందు ఒక చిన్న ప్రకటన చేశారు. ఆయన కేంద్ర మంత్రిగా కానీ లేకపోతే ఎన్డీఏ పర్టికులర్ గా మహాయుతికి చైర్మన్ గా, అంటే ఒక కింగ్ మేకర్ గా కానీ రెండు ఆప్షన్స్ ఆయనకు ఉన్నాయి. ఇన్ కేస్ డిప్యూటీ సీఎం అని ముందే రెడీ చేసి పెట్టారు వాటిని. ఈయనేంటంటే వీళ్ళున్నంత వరకు గతంలో ఉన్న తమ క్యాబినెట్ స్థానాలన్నిటికీ ఆ క్యాబినెట్ లో పోర్ట్ఫోలియోలు కూడా అదే స్థాయిలో తీసుకోవాలని, మాట్లాడితే మంచి పోర్ట్ఫోలియో వస్తాయని అన్ని ఉంటాయండి బేరసారాల్లో భాగంగా.
ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో
నా ముఖ్యమంత్రి స్థాయిలో కూడా ఇప్పుడు కొన్ని పోర్ట్ఫోలియోలు ఎట్లాగా అంగీకరించే ముందు వీళ్ళున్నంత బేరం ఆడుకోవడం తెలిక తెలివైన రాజకీయ నాయకుడి యొక్క లక్షణం కదండి. యాజ్ it is గా సరేనండి రేపు మార్నింగ్ అక్కడికి వచ్చేస్తానండి ప్రమాణ స్వీకారానికి అని చెప్తే you will lose the way negotiation and bargain power. This is the opportunity. ఇకపోతే తత్మో వాళ్ళకి ఇప్పుడు కాంగ్రెస్ కూడా అక్కడ నిస్సత్తుగా నిస్సాయంగా చేయగలిగింది ఏమీ లేక అలాగే ఉంది. కానీ లేకపోతే ఈ నంబర్స్ కొంత అటు ఇటుగా ఉంటే కనుక ఈయన షిండే గారికి కొంత స్పేస్ దొరికేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అంకెలు వ్యవహారంలో ఆయనకి నెట్ జీరో, అంకెలు సపోర్ట్ చేయట్లేదు ఆయన యొక్క దీంట్లో. సో ఇప్పుడు ఏంటంటే షిండే గారిది ఒక నిష్ఠూరమైన మాటలే తప్పితే దాన్ని మనం పెద్దగా సీరియస్ గా తీసుకోని అవసరం లేదు. రేపు పొద్దున ఆ ప్రమాణ స్వీకారం ప్రధాని రేపు ఈవినింగ్ స్వరాజ్ మైదానంలో జరిగే దాంట్లో ఫడ్నవీస్ గారు ప్రమాణ స్వీకారం ఇదంతా సజావుగా సాగిపోయే తత్తు తతంగం అండి. దీని గురించి ఇంకా ఇతర విషయాలు మాట్లాడుకోవటం తప్పితే ఆ ఫడ్నవీస్ గారి ఎంపిక పట్ల షిండే గారికి ఉన్న అసమ్మతి అనేది పెద్ద ఇష్యూ కాదు. అది టీ కప్పులో తుఫాన్ లాంటిది, త్వరలోనే అది సమసిపోతుందని నా అంచనా.
రైట్ రైట్ శ్యాంప్రసాద్ గారు శ్యాంప్రసాద్ గారు రాజకీయాలు ప్రభుత్వాలు కానీ లేకపోతే నాయకుల్ని మార్చాలన్నా అది చేసే కాంగ్రెస్ సంప్రదాయబద్ధంగా నడిచింది అని చెప్పారు. ఇంకొక దశలో మన సుబ్బరాజు గారు చెప్పారు, ఇది వాజ్పేయికి అంటే కీలకమైనటువంటి ప్రసంగం అవ్వచ్చు, అవన్నీ కూడా ప్రపంచ దేశాల్లో భారత యొక్క వాణి బాణిని వినిపించడానికి వాజ్పేయికి అప్పుడు రాజకీయాల అతీతంగా కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ ఉన్నత విలువలతో అప్పుడు చేశారు, ఆ విలువలు ఇప్పుడైతే కొరబడినాయి అని చెప్పేసి సుబ్బరాజు గారు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. నిజంగా దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వారి అభిప్రాయం వారు చెప్పారు. ఇప్పుడు మన
లేదు లేదు ఇక్కడ సార్ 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 నేను ఆయన కొద్దిగా ట్విస్ట్ చేశారు. ఇప్పుడు అట్లాంటిది లేదు అని నేను అలా కాంగ్రెస్ లో ఇప్పుడు అట్లాంటి విలువ లేవల్ల. గతంలో
గతంలో గతంలో ఉన్నాయి కాంగ్రెస్ కాంగ్రెస్
పెద్ద మనుషుల పెద్ద మనుషుల రాజకీయ రాజకీయాలు ఇరుపక్షాలు అన్ని పక్షాలు ఉండేయండి.
పెద్ద మనుషుల రాజకీయాలు అన్ని పక్షాలు ఉండేవి.
కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాటిని వాటిని ఎవరన్నా స్వాగతిస్తారండి?
ఆ పెద్ద మనుషుల రాజకీయాలు ఆ తరం తర్వాత తరం తరానికి తగ్గిపోతున్నాయి చెప్తాను.
ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి రాజకీయాలు సుబ్బరాజు గారు సుబ్బరాజు గారు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో వా ఆ విధంగా ఎవరన్నా స్వాగతిస్తారా?
ఆ యాక్చువల్గా Maharashtra రాజకీయాలు కొద్దిగా పెద్ద మనిషి తరహా రాజకీయాలుగానే ఉంటాయి, ఉండేవండి చాలా కాలం. Maharashtra రాజకీయాలు దేశానికి ఒక విధమైన ఒక ఉన్నత రాజకీయాలుగానే నేను భావించేవాడిని. అఫ్ కోర్స్ నాకు ఉండే డౌట్లు నాకున్న దానికి కారణం ఏంటంటే, ఉదాహరణకు మీరు తమిళనాడులో చూసుకోండి, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో తీసుకోండి, ఈ రెండు రాష్ట్రాల్లో వ్యక్తిగత వైరం ఏ స్థాయిలో ఉంటుందంటే, తమిళనాడులో ఏఐడిఎంకే డిఎంకేల మధ్యలో ఉండే వైరము కనీసం గతంలో గత ఇరవై ముప్పై సంవత్సరాలు ఒకే పార్టీలో పనిచేసిన వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ పెళ్లిళ్ళకి, పేరెంటాలకి, మంచికి చెడ్డకి, ఒకళ్ళు చావులకి కూడా ఒకళ్ళ దాంట్లోకి ఒకరికి వెళ్ళని పరిస్థితి తమిళనాడులోనే ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుందండి. కానీ Maharashtra లో అలా కాదు. ఈవెన్ ఎంఎన్సీలో చీలుకొచ్చినా, లేకపోతే శివసేన చీలుకొచ్చినా, లేకపోతేనేమో అజయ్ పవార్ది శరద్ పవార్ దాంట్లో చీలుకొచ్చినా, గతంలో కూడా శరద్ పవారు, జార్జ్ ఫెర్నాండేజు, బాల్ థాకరే ముగ్గురు కూడా మూడు విభిన్న సైద్ధాంతిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు. అంటే క్వైట్ ఎక్స్ట్రీమ్ ఎండ్స్ అండి. ఇప్పుడు జార్జ్ ఫెర్నాండేజ్ వచ్చేటప్పటికి సోషలిస్ట్ అండి, సోషలిస్ట్ ఎక్స్ట్రీమ్ అంటే closer to left. Bal Thackeray right, nativist right అండి, అంటే నేటివిస్ట్ అంటే లోకల్ దాంతో హిందుత్వ అనేది అతను రైట్ అండి.
అవును,
సెంట్రల్ ఏమో శరద్ పవార్ ఉండేవాడు. ముగ్గురిది ఒక ఏజ్ ఒక దాంతో they were very cordial.
right,
అసలు Maharashtra పాలిటిక్స్ లో ఒకళ్ళ ఇళ్ళకి ఒకళ్ళు ఎప్పటికీ ఇప్పటికీ కూడా Maharashtra పాలిటిక్స్ లో ఆ తిట్లు, ఆ దీవెనలు ఇవేం ఉండవండి అవంతా.
అవునవును,
సో ఇప్పటికీ కొంత కొన్ని ప్రాంతాల్లో ఆ పెద్ద మనుషుల రాజకీయాలు ఇప్పటికీ ఉన్నాయి, కానీ ఎక్కువ భాగం కోల్పోతున్నారు.
రైట్. వ్యక్తిగతంగా అయితే టార్గెట్ చేయరు.
ఆ లేదు, మీరు చూడండి ఇప్పుడు అజిత్ పవార్ని కానీ, లేకపోతే ఈ షిండేని కానీ, ఉద్ధవ్ ఉద్ధవ్ ఏమల్లా పవార్ ఏమల్లా పవార్ని కూడా ఈ అజిత్ ఎప్పుడు తిట్టలా, లేకపోతే ఇంకొక ఈ షిండే ఏమో ఉద్ధవ్ని ఇట్లా వ్యక్తిగతమైన ఆరోపణలకి ఆ స్థాయికి వెళ్ళలేదు, వెళ్ళవు.
రైట్. సుబ్బరాజు గారు అంటే అంటే ఎక్కువగా ఎక్కువగా స్థానికతకు స్థానికతకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు, రాష్ట్రం ముఖ్యం మాకు అనే విధంగా.
ఈవెన్ ఆ అది మనకి మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అట్లాగా ఉండవండి.
రైట్.
ఇప్పుడు వాళ్ళు వచ్చేటప్పటికి ఇంకా బాగా ఎక్కడేంటో తెలుసండి, ఒకసారి వాళ్ళు అలయన్స్ ఉందనుకోండి, అలయన్స్ లో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా వాళ్ళు సర్దుకుని ముందుకు వెళ్తారు తప్పితే మళ్ళీ చీటికి మాటికి బేరసారాలు ఆడటం, బెదిరించటం అవేమి ఉండవండి.
అవును,
పైగా వాళ్ళు పూర్తిగా అవతల వాళ్ళకి కంఫర్ట్ ఇస్తారు.
రైట్.
ఇప్పుడు ఇంతకుముందు అజిత్ లేకపోతే శివసేన ఉద్ధవ్, శరద్ పవార్ కూడా ఒక ఫ్యామిలీలాగే ఫ్యామిలీలాగే ఉండేవాళ్ళండి.
కాదు, రాజకీయాలు ఏ సుబ్బరాజు గారు సుబ్బరాజు గారు రాజకీయాలు ఏవైనా సరే రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర శ్రేయస్సే మాకు ముఖ్యం.
అంతే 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 అంతే.
రైట్.